ఘనమగు సుప్తిలో గనరాని ఎరుక పునరుద్భవం బంది పరగినా రీతి కననట్లు బయలందు గల్గెనీ ఎరుక.
ఎనుచూనెంచుము నీలోన విని కాని ఎరుక దునుము చుందుము యాలోన నను నీవాడిగినందు కనుకూలమగునటుల వినజెప్పినాడగాద వినెడి పద్ధతి ఇట్టిది ఎనుచూనెంచుము నీలోన విని కాని ఎరుక దునుము చుందుము యాలోన.
జై నిజ గురుభ్యో నమః. జై యమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితంపైన ఆవరణ విక్షేప రూప శక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిర్గుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు 24వ ద్విపదార్థాన్ని ఈరోజు ముచ్చరించుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు ఈ ద్వయదోషములతో ఉన్న ఎరుక యొక్క విధానాన్ని చక్కగా గురుదేవులు శిష్యునకు ఎరిగించి ఇది కలలాగా తోచినది అనేటువంటి విషయాన్ని రూఢీపరచినటువంటి గురు సార్వభౌములు నాయన శిష్య వినేటువంటి పద్ధతిని, శివరామ దీక్షితుల యొక్క పద్ధతిని తెలియజేస్తూ ఉన్నాను నాయన. ఎలా అంటే నాయనా శిష్య, ఘనమగు సుప్తిలో గనరాని ఎరుక పునరుద్భవం వంది పరగిన రీతి కన నట్టు బయలందు గల్గని ఎరుక. ఇక్కడ బట్టబయలుకు ఈ ఎరుక ఈ జగాలు పుట్టలేదు నాయన. బయలులో లేకనే తోపింపబడినటువంటివి, లేక కలిగినటువంటివి, లేక భ్రాంతిగా తనకు తానుగా ఇవి ఊహలు నాయన. నీ భావనే శిష్య ఇది. ఎలా అంటే ఘనమగు సుప్తిలో అంటే ఘనమైనటువంటి సుషుప్తిలో. ఇక్కడ ఘనమైనటువంటిది అంటే ఏంటి? గాఢ నిద్రలో అని. తన్ను తాను మరచినటువంటి గాఢ నిద్రలో, మగత నిద్రలో కాదు నాయన. అలాంటి గాఢ నిద్రలో కనరాని ఎరుక ఉన్నదా? గాఢ నిద్రలో ఎరుక. అందుకే సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారి గురువరేణ్యులైనటువంటి శ్రీధర స్వాముల వారు ద్వాదశ నిర్వాణ శ్లోకములలో సదా సుషుప్త్యావస్థే అన్నారు. పరిపూర్ణమునకు దానిని పోల్చారు గాఢ సుషుప్తిని.
దానిలో ఎరుక లేదు, అక్కడ సున్నయి ఉన్నది. ఇది కారణం అక్కడ వియోగం చెంది ఉన్నది. మన ప్రాణములు అక్కడ వియోగం చెంది ఉన్నాయి. మన ప్రాణములు వియోగం చెందినప్పుడు ఇది గుర్తెరిగేటువంటి లక్షణమే దీనికి లేదు. దీనివల్లనే కాదది. ఇది ఒకదానిని విడవాసి ఇంకొక దానికి మనుగడే లేదు. ఒకటి ఉంటేనే ఇంకొక దానిని గుర్తెరగగలదు. శరీరం ఉంటేనే గుర్తు, గుర్తు ఉంటేనే శరీరం. వాటి మధ్యలో ఎరిగేటువంటి ధర్మం ఉండాలంటే ఇవి రెండు ఉండవలసినదే. ఇవి రెండు లేనట్లయితే ఎరిగేదే లేదు, ఎరగబడేది లేదు. అందుకే అక్కడ కనరానటువంటి ఎరుక పునరుద్భవంబది పరగిన రీతి. సుషుప్తి లేదు, మెలకువలో లేదా? మెలకువలో ఉన్నది. అయితే అక్కడ లేనిది ఇక్కడ ఎలా వచ్చింది? అక్కడ తనకు తానుగా ఘనీభూత స్థితి చెంది ఉన్నది ఈ ఎరుక, వియోగం చెంది ఉన్నది, చలనరహితమై ఉన్నది. దానినే మిగిలినటువంటి మతముల వారు, మిగిలినటువంటి సిద్ధాంతముల వారు దానినే బ్రహ్మానందమని, పరమ సుఖదమైనటువంటిదని, దానినే గగన సదృశ్యమని, అది ఏకమని, విమలమని, అచలమని అనేకమైనటువంటి పేర్లు అక్కడ చలనరహితంగా ఉండేటువంటి స్థితిలో దానికి పెట్టినటువంటి పేర్లే శిష్య అవి. అది ఎరుకే నాయన. అది మరలా పునరుద్భవం చెందేటువంటి లక్షణం దానికి ఉన్నది నాయన. అది చలాచలములుగా ఉండబడేటువంటి లక్షణం. అది అచలముగా ఉన్నప్పుడు చలనరహితంగా ఎరుక లేనిదై ఉంటుంది. కానీ చలన గుణము కలిగినప్పుడు అదే సర్వాన్ని తానే అయి ఉంటుంది. కన అట్లు బయలందు కలిగే ఈ ఎరుక గాఢ సుషుప్తి నుంచి ఈ మేలుక ఎలా కలిగినదో తద్విధానంగానే ఏమీ లేని దానిలో ఏమీ లేనిదైనా ఇది కలిగినది శిష్య, ఏమీ లేకనే. శిష్య కలిగని ఎరుక ఎనుచు నెంచుము నీలోన, విని కాని ఎరుక దునుము చుండుము యాలోన. ఇక్కడ నాయన శివరామ దీక్షితుల యొక్క కీలు తెలుసుకోవలసినది, అవగాహన కావలసినది శిష్యునికి. ఈ విధముగా నిద్రలో నుంచి మేల్కన్న రీతిగా ఈ ఎరుక కలిగను అనేటువంటి విషయాన్ని నీలో నీవు దర్శించు. అలా విని గురుబోధను కని ఇక ఎరుక దునుము చుండుము ఆలోనా. ఆ లోపలనే దీని యొక్క కథ ముగియాల శిష్య. అంటే బీజనాశనం జరగాలి.
వృక్షం మీద బీజము ఉన్నంతసేపు బీజనాశనం జరగదు. బీజము భూమి మీదకు వచ్చిన పిమ్మట బీజనాశనం జరగదు. అక్కడ నుంచి ఆ వృక్షము నుంచి క్రింద పడేలోగానే బీజనాశనం జరగాలి. అందుకే నేనుండగానే నేను లేనటువంటి విధానాన్ని నేను ఎరగాలి. అంతేగాని నేను పోయిన తర్వాత మరలా దీనికి మేలుకునేటువంటి లక్షణం, మరలా జన్మించేటువంటి లక్షణం, మరలా భ్రాంతి చెందేటువంటి లక్షణం ఉన్నది. ఇది నేను ఉండగానే తెగాలి. అందుకనే వినికని ఎరుక మద్దునుము చుండుము యాలోన, ఆ లోపలనే, ఈ లోపలనే బట్టబయలు ఎవరైతే ఉన్నదానిని ఉన్నట్లుగా యథార్థమైనటువంటి దానిని సమర్థులైనటువంటి గురుదేవుని ద్వారా ఉండ చూసి ఉన్న దానిలో దీని యొక్క ముచ్చట లేదని ఆరూఢాతీత స్థితిని చెంది ఏది ఏ ఉనికి కాని ఉనికిలో ఉంటారో వారు అశరీరులు. అయితే శిష్య, నను నీవడిగినందు కనుకూలమగునటులా వినా చెప్పినాడగాదా వినెడి పద్ధతి ఇట్టిదను చూయించుము నీలోన. నీవడిగినందుకు, నన్ను ఆశ్రయించినందుకు ఈ బోధ నీకు సంపూర్ణముగా అవగాహన అయ్యేందుకు నీకు అనుకూలమయ్యేటట్లుగా, అంతే శిష్య. అంతేగాని నాకు తెలిసినది నీకు చెప్పటం కాదు నాయన. నీవు బయలు సూచన అందుకునేటట్లుగా, నీవు బయలు సూచన అందుకుని నీ ఉండగానే లేకనే ఉన్నట్లుగా నిన్ను ఈ భ్రాంతికి గురి చేస్తుండబడేటువంటి ఎరుక ఏదైతే ఉన్నదో దానిని దురిమేటట్లుగా నీకు అనుకూలమయ్యేటువంటి రీతిలో విన చెప్పాను శిష్య. ఆ వినేటువంటి పద్ధతి నాయన ఇది. ఇది మద్గురుదేవుల యొక్క గురు శిష్య న్యాయంగా అందచేయబడుతుండబడేటువంటి శివరామ దీక్షితుల పద్ధతి నాయన ఇది. కాబట్టి ఈ ఎరుక ఎలాంటిదో నీలో ఎరుగు, ఎరిగినటువంటి దానిని ఇక దాని పని కట్టిపెట్టు, ఇక అది లేదు. అయితే ఉన్నదానిని ఉండ చూసేటువంటి నేర్పు కావాలి. ఆ గురు సంజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ సంజ్ఞని అందుకునేటువంటి మేధ నీకు కలిగి ఉండాలి. అలాంటి ఆసక్తి కలిగి సరైన అవగాహనతో పరిపూర్ణ బోధ అందినటువంటి వారిదే ఈ శివరామ దీక్షిత సిద్ధాంతం. తర్వాయి పదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.